ఇంకోసారి ప్రైజ్ the lord. నిద్రపోతున్నారా? లేదు కదా? ఓకే, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాంలే. కృపాసత్య సంపూర్ణుడా, దయామయుడా ప్రభా, ఎన్నిక లేని నాకు, ఏ ఆధిక్యత లేని నాకు తండ్రి, ఈనాడు పుల్పిట మీద నిలబడి ఆరో మాట మాట్లాడటానికి ఇచ్చిన ఆధిక్యతను బట్టి స్తోత్రం చెల్లిస్తూ, నీ పరలోక జ్ఞానంతో నింపమని, నా నోటికి బూరగా ఉండి నీ మాటలు నా నోట్లో ఉంచమని, అది ముప్పదంతలుగా, అరవదంతలుగా, వంద అంతలుగా ఫలించే భాగ్యం అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మొట్టమొదటిగా దేవా దేవునికి cent Centenary Baptist Church Secunderabad church పాస్టర్స్కు, standing కమిటీకి, పాస్టర్ గారికి, సుధాకర్ పాస్టర్ గారికి, మీ అందరికి కూడా నేను స్తోత్రం చెల్లిస్తున్నాను. ఒక సామెత ఉంది, పగలంతా ఊర్లలో చూస్తే పగలంతా పనిచేసిన తర్వాత ఎడ్లు ఊరి పొలిమేరలకు వచ్చిన తర్వాత స్పీడ్గా నడుస్తాయి కదా, స్పీడ్గా. ఇంకా పగలంతా పనిచేసేసి పోయి ఇంట్లో పడతామని. ఆ విధంగా నాకు ఆరో మాట, ఐదు మాటలు మాట్లాడినప్పుడు మీ అందరికీ ఓపిక బాగుంది కాబట్టి ఆ ఎడ్లలాగానే పరిగెత్తాలి. Okay, thank you. అయితే యేసుక్రీస్తు శిలువలో ఏడు మాటలు మాట్లాడారని ఇంతవరకు విన్నాం కదా. మన ప్రియులు ఎవరైనా కానీ చనిపోయే ముందు మాట్లాడే మాటలు మనం కరెక్ట్గా పాటిస్తాం కదా. ఎవరితో ఎవరితో మాట్లాడతారు? ఇష్టమైన వాళ్ళతో కదా. మా ఇంట్లో పనిచేసే చంద్రకళ ఇప్పటికి నాలుగు రోజులు పనికిరాలే. ఏమంటే, అమ్మా మా బావ చనిపోతూ కొడుకుని చూసుకోమన్నది చూసుకోమన్నాడు, ఆయన సీరియస్గా ఉన్నాడు గాంధీ హాస్పిటల్లో పోతున్నా అని. అంటే చనిపోయేటప్పుడు చెప్పిన మాటకు అంత వాల్యూ ఇస్తున్నారు. మరి యేసుక్రీస్తు శిలువలో ఏడు మాటలు మాట్లాడారు. మనం ఎంత వాల్యూ ఇస్తున్నాం, అవి పాటిస్తున్నామా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి. అయితే ఇప్పుడు ఐదు మాటలలో కూడా నేను నాకు ఇచ్చిన టైం తక్కువే కానీ ఒక రెండు మాటల గురించి నేను జస్ట్ ఒకటి రెండు లైన్లు చెప్పాలనుకుంటున్నా. రెండో మాట, ఆ దొంగ అంటాడు కదా, చదవాల్సిన అవసరం లేదమ్మా. దొంగ, ప్రభువా నీవు నన్ను నీ రాజ్యంలో జ్ఞాపకం చేసుకోమంటాడు. అయితే యేసుక్రీస్తు నేడే నీవు నీవు నాతో కూడా పరదైసులో ఉండు అంటాడు కదా. ఆయన అడిగింది ఏంటి? జస్ట్ నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకోమంటాడు కదా. అంటే మనకు అర్థమైన రీతిలో నాకు ఒక రోజా పువ్వు ఇస్తావా మాదిరి, నాకు ఒక రోజ్ ఫ్లవర్ కావాలా అంటే, ఇప్పుడు ఐదో మూడో మాట మాట్లాడిండ్రు కదా సిస్టర్, అరే ఆంటీ ఒక రోజు ఏంటి రోజ్ గార్డెనే ఇస్తా అంటే ఎట్లుంటుంది కదా. కాబట్టి జ్ఞాపకం చేసుకోమంటే అప్పుడు తనతో కూడా యేసుక్రీస్తు పరలో పరదేశంలోకి తీసుకోమన్నాడు కదా. ఎంత భాగ్యం అండి, దేవుడు ఎంత గొప్పవాడు. మూడో మాట చూసినట్లయితే సిస్టర్ చెప్పింది, ఆ శిలువ మీద యేసుక్రీస్తు అంతే గొంతు డీహైడ్రేషన్ అయింది ఎండకు. ఇప్పుడు మనం వస్తేనే బాటిల్స్ తీసుకుంటున్నాం, తాగుతూనే ఉన్నాం కదా. ఆ శిలువ మీద వంద పర్సెంట్ మానవుడు అని చెప్పింది కదా లాభం సార్. ఆ శిలువలో ఎండకు నోరంతా ఎండిపోయింది కదా, నాలుక లాగేస్తుంది అంటారు. ఆ టైంలో కూడా తల్లి గురించి బాధ్యత అప్పచెప్తున్నాడు. ఈరోజు మనం చూసినట్లయితే ఎవరెవరు న్యూక్లియర్ ఫ్యామిలీ అంటే పెళ్లి చేసుకోవటం పక్కన పడ్డాం కదా, వాళ్ళ పిల్లలు వాళ్ళే. ఆఫీసులలో కూడా ఇన్సూరెన్స్ పాలసీస్ లేవు, ఉండటం లేదు. ఈరోజు తల్లిదండ్రులకు ఉండేది, అత్తమామలకు ఉండేది, ఇప్పుడు లేదంట. ఖాళీ ఫ్యామిలీకే, భార్య భర్త పిల్లలకు. ఆ విధంగా మారే కాలాన్ని బట్టి ఆ విధంగా అవుతుంది. కానీ యేసుక్రీస్తుడు ఆ పరిస్థితుల్లో కూడా తల్లిని జ్ఞాపకం చేసుకున్నాడు. నేను ఒక మా చిన్న ఇన్సిడెంట్ మా ఇంటిది చెప్పాలనుకుంటున్నా. మా పెద్ద కోడలు ఒకసారి కొంచెం ఇండ్లు అన్న తర్వాత గొడవలు అవుతాయి కదా, చిన్న చిన్న అయితే సిపోరా సిపోరా వేరే పోవాలందే నీకు నీకు ఇష్టం ఉందేమో వేరే పోరాదు అన్న. ఆమె ఏమన్నదంటే, ఆయన పెళ్లి చేసుకున్న రోజు మా ఆయన, మా కొడుకు పేరు, పెద్ద కొడుకు పేరు మోజెస్, మా ఆయన ఫస్ట్ నాకు దేవుడు, తర్వాత మా మా అమ్మ నన్ను చాలా కష్టపడి పెంచింది, మా అమ్మకు రెండవ ప్లేసు, నీకు మూడవ ప్లేస్ అన్నాడంట. ఆయన నాకు మూడవ ఏ వస్తాడా? కాబట్టి అంటే నేను ఒకవైపు సంతోషపడ్డా, నా కొడుకు నాకు రెండవ ప్లేస్ ఇచ్చిండు. కానీ అట్ the same time ఏమన్నంటే, అరే పెళ్ళి చేసుకున్న తర్వాత పెళ్ళాంతో ఆ మాట అంటే ఊరుకుంటుందారా, నా మీద ఇంకా కక్ష అవుతుంది కదా అన్నది. కాబట్టి వృద్ధ అదే ఓల్డ్ ఏజ్ హోమ్లలో చేరకుండా ఇవాళ రేపు కదా, ఒక మా ఫ్రెండ్ ఒక ఆమె ఉంది, చికెన్ బిర్యానీ చేసుకుంటారంట, ఆమెకు బెటర్. ఆమె ఒకటే వచ్చి ఏడుస్తుంటుంది నా దగ్గర. వెంకటలక్ష్మి హిందూ, వెంకటలక్ష్మి మధ్యరాత్రి twelve to one twelve to three prayer చేసుకో, దేవుడు నీ మాట వింటాడు. ఆమె వచ్చి అంటది, మేడం ఎన్ని రోజులు చేసుకుంటున్నా ఎక్కడ వింటున్నాడు మేడం, వింటమే లేదు దేవుడు, దేవునికి తెలుసు కదా ఎందుకు ఇట్లా చేస్తాడని. అంటే సరే ఇవన్నీ నేను మీకు ఏదో కొంచెం అలసిపోయి ఉంటారు, నా మాట వినటానికి వచ్చేసరికి కాస్త టైర్డ్గా విసుగు ఫీల్ అవుతారని చెప్తున్నా. అయితే ఆరవ మాట ఏంటంటే సమాప్తమైంది కదమ్మా. యోహాను పంతొమ్మిదో అధ్యాయం ముప్పై వచనం సమాప్తమైంది అంటున్నాడు దేవుడు. ఏం సమాప్తమైంది? బైబిల్లో చూసినట్లయితే చాలా చోట్ల సమాప్తమైంది అని ఉన్నప్పటికీ ఒక మూడు చోట్ల ప్రముఖంగా సమాప్తమైంది అని రాయబడింది. ఆదికాండం రెండవ అధ్యాయంలో యెహోవా దేవుడు మొత్తం సృష్టి సృష్టించిన తర్వాత మొత్తం సమాప్తమైంది అని ఒకటి. రెండు, యెహోవా యేసుక్రీస్తు శిలువ మీద ఆరో మాట సమాప్తమైందని. ప్రకటనలో కూడా కొత్త భూమి కొత్త భూమి కొత్త ఆకాశం సృష్టించి సమాప్తమైందని మూడు చోట్ల ఉంది. అయితే మనము యేసుక్రీస్తు శిలువలో పలికిన ఈ సమాప్తమైందనే మాట గురించి మాట్లాడుకుందాం. నేను మాట్లాడటానికి ముందు అందరూ మాట్లాడుతున్నారు, నేను చెప్తున్నా అబ్బా నా పాయింట్ లాభన్స్ అని మాట్లాడుతున్నారు. అబ్బా ఆయన పాస్టర్ నా పాయింట్స్ అన్నీ పోతున్నాయి. ఇంకొక పాస్టరు రోమా మూడు ఇరవై మూడవ అధ్యాయ వచనం మాట్లాడాడు, అబ్బా నా పాయింట్ పోయింది. కాబట్టి నాకు మిగిలిన పాయింట్స్ మాత్రమే నేను మాట్లాడతా. ఓకే, అది విసుగు చెందకుండా అందరు ఇట్లే పళ్ళు కనిపించాలి, నవ్వుతూ వినాలి. ఓకే, అయితే దేవుడు దేనికి వచ్చిండు? యేసుక్రీస్తు లోకంనకు వచ్చి సమాప్తమైందంటే పని ఎంత అయిన తర్వాత బా అయిపోయింది కానీ నేను పక్కన పడతాను కదా ఇంట్లో. కాబట్టి యేసుక్రీస్తు పాప పరిహారార్థము చేయటానికి వచ్చిన ఆ ప్రక్రియ సమాప్తమైంది కదా. దేవుడు చేయటానికి వచ్చింది ఒకటి, పాప పరిహార్థం చేసే ఆ ప్రక్రియ సమాప్తమైంది అంటుండు. ఇంకొకటి, పాప విషయంలో విమోచన, మనల్ని విడిపించటానికి విమోచించటానికి దేవుడు క్రయధనం చెల్లించాడు కదా, రక్తాన్ని చెల్లించాడు. ఆ ప్రక్రియ సమాప్తమైంది. కాబట్టి నేను దేనికోసం వచ్చిందో ఆ రెండు పనులు సమాప్తమైన అని అంటున్నాడు. యేసుక్రీస్తు వచ్చిందే ఈ రెండు పనులు చేయటానికి కదా. కానీ నాకు లాస్ట్లో ఒక ఐదో మాట తీవ్రత. పాస్టర్ గారు, నాకు ఒక డౌట్. యేసుక్రీస్తు మనము హిందువులకు వాక్యం చెప్పేటప్పుడు సువార్త చెప్తాం కదా, మేము సిబిసి నుండి నెలలో ఒకసారి సువార్త దళాలుగా పోతూ ఉంటాం. అందరు దేవుళ్ళు చనిపోయిండ్రు కదమ్మా, మా యేసుక్రీస్తు చనిపోయి మూడో రోజు పునరుద్ధానం లేచిండు కాబట్టి మా కోసమని చెప్తాము. నాకు ఈ వాక్యం గురించి ఆలోచించేటప్పుడు ఒక డౌట్ వచ్చింది. యేసుక్రీస్తు శిలువ మీద సమాప్తమైంది అని ఎందుకన్నాడు? పునరుద్ధానమైంది కదా, అప్పుడు ఎందుకు చెప్పలే మరి? అది ఇంకా మిగిలింది కదా, మరి దానికి అర్థం చె-, తెలియదు. పాస్టర్ గారు చెప్తారేమో నాకు తెలియదు. లాస్ట్లో నేను ఆలోచించింది, నాకు పాస్టర్లు అంత నాలెడ్జ్ లేదు, నాకు వచ్చిన డౌట్ చెప్పిన. అయితే ఈ రెండు ప్రక్రియలు చేయడానికి యేసుక్రీస్తు శిలువ మీద తనను తాను అప్పగించుకున్నాడు, క్రయధనము చెల్లించాడు, పాప పరిహార్థము చేశాడు. రెండు ఒకటైనప్పటికీ ఒక నాణ్యానికి బొమ్మ బొరుసు ఎట్లో ఈ రెండు అట్లా. మేము ఇదివరకు శారీస్ మీకు గుర్తుందా? డబుల్ షేడ్ శారీస్, ఇటు తిరిగితే గోల్డెన్ కలర్, ఇటు చూస్తే పింక్. ఆ విధంగా పాప పరిహార్థము, విమోచన క్రయధనము రెండు ఒకటే మీనింగ్ దాదాపు. కాకపోతే బైబిల్లో ఈ వివరణ ఇవ్వబడింది కాబట్టి మనం మాట్లాడుకుంటాం. సరే, ఈ రెండు కార్య ప్రక్రియలు యేసుక్రీస్తు ముగించాడు. దీనివల్ల ఏమొచ్చింది మనకు? ఏ పిచ్చిదానివా మనకు రక్షణ అంటారేం మీరు, కానీ కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. పాప పరిహార్థం వలన చేయటం వలన ఒకటి మనకు సహవాసం దొరికింది కదమ్మా. యెషయా యెషయా రెఫరెన్స్ నేను చెప్పడం లేదు. యెషయాలో సెలవిచ్చినట్లు మీ దోషములు మీకు మీ దేవునికి అడ్డుగా ఉన్నాయని అంటున్నాడు యెషయాలో. అదేవిధంగా రోమా మూడు ఇరవై మూడులో చూసినట్లయితే ఈ దోషాలు మీకు దేవునికి అడ్డుగున్నాయి కాబట్టి మీరు దేవుడిచ్చే మహిమను పొందలేకపోతున్నారు. రోమా మూడు ఇరవై మూడులో కదా. ఇవన్నీ దోషాలు ఇవన్నీ ఉండటం వల్ల ఇప్పుడు మనం ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళకి ఏదైనా చిన్న మాట మిస్అండర్స్టాండింగ్ వస్తే మనం కొంచెం అట్లా చూస్తాం, అక్క అని కరుచుకుంటాం. చూస్తే కొంచెం అడ్డం ఉండి ఏదన్నా మిస్అండర్స్టాండింగ్ వస్తే తల తిప్పుకొని పోతాం కదా. లేకపోతే మగోళ్ళు అయితే ఫోన్ తీసుకొని హలో అన్న వస్తున్నా వస్తున్నా అనుకుంటే బయటికి పోతాను మాట్లాడాలి. ఆ విధంగా యేసుక్రీస్తుకు మనకు దేవునికి దోషాలు అడ్డంగా ఉన్నాయి. అడ్డంగా ఉండటం వల్ల ఆటోమేటిక్గా దూరము ఎడబాటు కలిగింది, సహవాసం పోయింది, సహవాసం పోయి ఎడబాటు కలిగింది. కానీ యేసుక్రీస్తు ఈ పాప ఈ పాప పరిహార్థం చేయటం వల్ల దూరంగా ఉన్న మనము సమీపస్తులుగా వచ్చినాం కదా, సమీపస్తులుగా వచ్చాము. మనకేమైంది? సహవాసం దొరికింది. అమ్మా పాప పరిహార్థం వల్ల ఒకటి సహవాసం దేవునితో ఏర్పడటం జరిగింది. ఇంకా సమాధానం దొరికింది. ఏ విధంగా? ఆనాడు ఆదాము హవ్వ చేసిన పాపం నుండి ఈనాటి వరకు కూడా మనం చేసిన పాపాలకు ఏం ఉగ్రత వస్తుందో, ఏ శిక్ష వస్తుందో అనుకుంటూ మనము భయపడుతూ ఉన్నాం కదా. భయపడుతూ ఉండి ఆ పాపాలు మనల్ని తరుముతూ ఉన్నాయి. నెమ్మది లేదు, శాంతి లేదు, సమాధానం లేదు. కానీ ఇవన్నీ లేని పరిస్థితిలో యేసుక్రీస్తు పాప పరిహారం చేయటం వల్ల మనకు సమాధానం దొరికింది, నెమ్మది దొరికింది. ఇంకా ఇప్పుడు కూడా కొంతమంది అనుకుంటాం కదా, మనం చేసిన మళ్ళీ తీర్పు రోజు మనకేమన్నా పనిష్మెంట్ ఉంటుందేమో, కానీ దానివల్ల పనిష్మెంట్ ఉండదు. కాకపోతే చెప్పబడతాయి అందరి ముందు, విజయ పలానా రోజు నువ్వు అక్కడ ఎవరు లేనప్పుడు ఆ రూమ్లో పని చేసినావని, అంతేగాని శిక్ష అనేది ఉండదు. ఒకటి సహవాసం దొరికింది, సమాధానం దొరికింది. రెండు, అయితే ఈ సహవాసము సమాధానం దొరకటానికి మనం చేయవలసిందల్లా ఏంటి? యేసుక్రీస్తు మన పాపాలు ఒప్పుకోవాలా, ప్రాయశ్చిత్తపడాలా, పశ్చాత్తాపడాలా, మారు మనసు పొందాలా, విశ్వాసం ఉంచాలా. దానివల్ల మనకు సమాధానం దొరుకుతుంది. ఇంకా చూసినట్లయితే మనం ద్వితీయోపదేశ కాండంలో ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో ఒకటో వచనం నుంచి అరవై ఎనిమిది వచనాల వరకు శాప ముందు దీవెనలు ఉన్నాయి, ఆశీర్వాదాలు, తర్వాత శాపాలు ఉంటాయి. నేను చూసినప్పుడు నాకు ఒకటే, ఈ దేవుడు భలే ఖతర్నాక్ ఉన్నాడే అనుకుంటా. ఎందుకంటే ఒకటి నుంచి పద్నాలుగు వరకే ఆశీర్వాదాలు ఉన్నాయి పాస్టర్ గారు, పదిహేను నుంచి అరవై ఎనిమిది వరకు శాపాలు. వాటి మధ్యలో ఎక్కడన్నా ఆశీర్వాదాలు ఉందేమో అని వెతికి చూస్తే పద్నాలుగు వచనాలే ఆశీర్వాదాలు, పదిహేను నుండి అరవై ఎనిమిది వరకు అన్ని శాపాలే. ఏంటి దేవుడు ఇన్ని భలే ఉన్నాడు కదా నాకు పాస్టర్ని కూడా అడిగితే నవ్వి చెప్పిండు అనుకోండి. కాకపోతే మనం దానివల్ల ఏమైందంటే శాపాన్ని స్వతంత్రించుకున్నాం పాపాల వలన. దాన్ని ఆజ్ఞలు అతిక్రమిస్తే శాపం, పాపము, పాపం వల్ల శాపాలు, ఫాలో కాకపోయినా శా పాపము శాపము. కానీ దేవుడు ఏం చేసిండంటే గలతీలో రాసినట్లు దేవుడు మన నిమిత్తము శాపగ్రస్తుడైనాడు కదా. ఆ పాపాలు శాపాలన్నీ యేసుక్రీస్తు మీద మోపబడినాయి. ఆ శాపగ్రస్తుడు కావటం వల్ల మనకేమైంది? అవన్నీ మనము ఉగ్రత మన మీదకి వస్తుంది, ఏ విధమైన పనిష్మెంట్ వస్తుందో అని మనము భయపడాల్సిన అవసరం లేదు మనకు. భయపడకుండా నిమ్మలంగా ఉండొచ్చు. దేవుడు మనకు మేము మారు మనసు పొందినము, పశ్చాత్తాపడ్డము, కాబట్టి మన మీదికి ఎటువంటి దోషిక్ష రాదు, ఉగ్రత రాదని మనము ఉండొచ్చు. అయితే అయితే రెండో పాయింట్ ఏం చెప్పా? రెండు ముగించబడ్డాయని యేసుక్రీస్తు చెప్పాడు. గుర్తుందా? ఎవరన్నా చెప్తారా? ఫస్ట్ లైన్ ఒకటి పాప పరిహారార్థం, రెండు విమోచన, విమోచన క్రయధనము యేసుక్రీస్తు చెల్లించాడు. పాప పరిహారార్థం వల్ల మూడు, శాపము విమోచన క్రయధనం దేవుడు చెల్లించటం వల్ల, దానివల్ల ఒక మూడు. కానీ ఆ చెప్పే వాటిల్లో ఆల్రెడీ కొంతమంది నాకు చెప్పేసారు. మార్కు పది నలభై ఐదు టైం టైం పడుతుందనే నేను రాసేసుకున్నా ఇక్కడ. మనుష్య కుమారుడు పరిచారం చేయుటకు చేయించుకుంటకు రాలేదు, కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనము తన ప్రాణము క్రయధనముగా తన ప్రాణము ఇచ్చుటకును వచ్చెను. ఇంకా కాబట్టి కాబట్టి యేసుక్రీస్తు విమోచన క్రయధనం అక్కడ లాస్ట్లో ఏమంటున్నాడు? పరిచర్యం చేయటానికి రాలేదు, పరిచర్యం కాళ్ళు కడిగిండు కదా యేసుక్రీస్తు. కాబట్టి క్రయధనంగా మారిండు యేసుక్రీస్తు, శాపగ్రస్తుడైండు. కాబట్టి మనకు భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా ఆ క్రయధనాన్ని దేవుడు ముగించాడు. ఇంకా చూసినట్లయితే మొదటి పేతురు పద్దెనిమిదో పద్దెనిమిదో వచనం ప్రకారము పితృపారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనను విడిచిపెట్టున్నట్లుగా వెండి బంగారముల వంటి క్రయ వస్తువుల చేత
వెండి బంగారం క్రయ వస్తువుల చేత మీరు విమోచింపబడలేదు కానీ అమూల్యమైన
మీరు విమోచింపబడలేదు, కానీ నైన్టీన్త్ అమూల్యమైన రక్తం చేత
రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కళంకమునగు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు కదా.
నిర్దోషమును మీరు ఎరుగుదురు కదా అంటున్నాడు. ఇదివరకు ఏం చేసేది? గొర్రెలు పశువులు రక్తం మనం చేసిన పాపానికి మనము అవి అవి ప్రాయశ్చిత్తం చేయటానికి చేసుకోవలసి వచ్చేది. మనం నీతిమంతులుగా తీర్చబడటానికి ఏ తూతు మంత్రం పనులు చేస్తూ వచ్చేవాళ్ళం కదా. అయితే ఏమైంది? కొన్ని మడి కట్టుకోవటము, ఆ కాలంలో ఉపవాసాలు ఉండటము, ఏదో కొన్ని కొన్ని పనులు చేస్తూ ఉన్నాను. కానీ దేవుడు ఏం చేశాడంటే పాపాలని ప్రాయశ్చిత్తం చేశాడు. అంతేకాకుండా ఆ పాపాలని విడిపించటానికి క్రయధనంగా మారిండు. కాబట్టి పేతురు అన్నట్లు పేతురు గారు అన్నట్టు ఏమైందంటే మనము అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు వన్స్ ఫర్ ఆల్ ఒకేసారి శిలువ మీద వేలాడి తన ప్రాణాన్ని అర్పించుకొని రక్తాన్ని చిందించి చేశాడు. కాబట్టి మనము అవన్నీ చేయాల్సిన అవసరం లేదు ఇప్పుడు. కాబట్టి మనకు నీతి ఆపాదించబడింది, మనము నీతిమంతులుగా తీర్చిదిద్దబడ్డాము కదా. మన మీద ఎటువంటి దోషము లేదు కదా. కాకపోతే చిన్న చిన్న తప్పులు ఏమైనా చేస్తే అవి పబ్లిక్గా అక్కడ తీర్పు దినాన్ని చెప్పబడుతుంది. కానీ నరకం ఉందా మనకు? నరకం లేదు కదా పాస్టర్ గారు. నరకం అనేది ఉండదు మనకు, శిక్ష ఉండదు. కాబట్టి అటువంటి వ్యర్థ ప్రయత్నాలు మనము చేయాల్సిన అవసరము లేదు. ఇది ఇంకా పాపంలో ఉన్నాం కాబట్టి పాప స్వభావము కదా ఏదైతే ఉందో అది మన మీద ఏలుబడి చేసేది. ఆ ప్రభుత్వం కింద మనం ఉండేవాళ్ళము. అంటే యేసుక్రీస్తు పాప పరిహారార్థము విమోచన క్రయధనం చెల్లించకముందు మాట చెప్తున్నా కదా, ఆ విధంగా ఉండేవాళ్ళం మనము. కానీ యేసుక్రీస్తు విమోచన క్రయధనము చెల్లించిండు కదా, మనము ఆ ఆధిపత్యం కింద ఉండాల్సిన అవసరం లేదు. భయపడతామా? పాపులమని భయపడాల్సిన అవసరం లేదు. ఎందు ఎందుకు ఇజ్రాయలైట్స్ ఐగుప్తులో వెట్టి చాకరీ చేశారు కదా, మోషే ఆయన విమోచించిన తర్వాత చేశారా? లేదు. ఆ వెట్టి చాకరీ నుండి బయటికి వచ్చారు. కాబట్టి ఆ విధంగా మనము భయపడాల్సిన అవసరం లేదు. మనము పాప స్వభావం నుండి బయటికి వచ్చి పరిశుద్ధతను పరిశుద్ధతను పొందుకున్నాం కదా యేసుక్రీస్తు విమోచన క్రయధనం చేయటం వలన. అంతేకాకుండా మన మనము నిత్య జీవపు వారసత్వాన్ని కదా అక్కడ నుండి మనకు వచ్చింది, నిత్య జీవపు వారసత్వాన్ని పొందుకున్నాము. మనము పొందుకోవటం వల్ల పరిశుద్ధత పొందుకున్నాము. సరే, ఇప్పుడు మనం విమోచన క్రయధనం చెల్లించాము. చేసి సామ్స్ ఫార్టీ నైన్ చదవమా, నలభై తొమ్మిది ఏడు. ఇదిగో ఎవడునో ఏ విధం చేతనైనను విమోచింపలేడు.
ఎవడు తన సహోదరుని విమోచింపలేడు, వాడు కుళ్ళు చూడక నిత్యం బ్రతుకునట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము చేయగలవాడు ఎవడునూ లేడు.
అంటే Thank you అమ్మా.
వా-
అయితే ఎవడును మనము మనం మన సహోదరులను విమోచించగలమా? విమోచింపలేదు, అది మనకు లేదు, అట్లా చేయలేము. ఆ సమాధిలో ఉండవలసిన వాడే. ఆ సమాధిని గెలిచి ఆయన వచ్చేటట్టు మనం చేయగలమా? చేయలేము. కాకపోతే యేసుక్రీస్తు విమోచన క్రయధనము శిలువలో రక్తం కార్చటం వలన, ప్రాణం అర్పించటం వలన ఏమైందంటే మరణం నుండి, సమాధి నుండి మనము బయటికి వచ్చినాం. మరణం నుండి జీవం లేక వచ్చినాం. జీవం లేక వచ్చినామా? అంతేకాకుండా అక్షయత కదా, అక్షయత పొందుకున్నాము, అక్షయ శరీరాన్ని ధరించుకున్నాము. అంతేకాకుండా మనము తీర్పు పొంది మనం ఇందాక మాట్లాడుకున్నట్లు నరకంలోకి పోము. మనము మనము పరలోకమే ఉంటుంది, కానీ చిన్న చిన్న గిఫ్ట్ హ్యాంపర్స్, బంపర్ ఆఫర్స్ ఉంటాయి. కాబట్టి సరే, ఇవన్నీ చేశాడు దేవుడు. కంక్లూడ్ చేస్తున్నా అండి. పాప పరిహారార్థము, విమోచన క్రయధనము ఇది చేయటం వల్ల ఏమైంది మనకు? లే మీకంటే నాకు తక్కువ తెలుసు, గట్టిగా మాట్లాడండి. దానివల్ల అక్షయతలోనికి వచ్చి మనము సరాసరి ప్రభువుతో, యేసుక్రీస్తుతో కూడా తండ్రి దగ్గర నివాసము. ఇప్పుడు ఆ దొంగ ఎట్లా ఒకేసారి ఆయనకు చిన్న చిన్న గిఫ్ట్ హ్యాంపర్ అడిగిండు ఆయన, అయ్యా నన్ను కొంచెం గుర్తు చేసుకొని. యేసుక్రీస్తు ఏం చేసిండు కదా, బంపర్ ఆఫర్ ఇచ్చిండు కదా, బొనాంజా పెద్ద కారు ఆఫర్ ఇచ్చిండు. ఆ విధంగా మనము యేసుక్రీస్తుతో కలిసి మనము తండ్రి నివాసంలో తండ్రితో కూడా కదా మనము పోతాం కదా. అంటే ఎవరి గుండె మీద చేసుకొని చెప్పాల్సిన మాట, నేనైతే పోతా అనుకుంటున్నా. ఎందుకంటే నేను కరోనా అప్పుడు కరోనా అప్పుడు కరోనా వచ్చిన తర్వాత ఒక నెలన్నర రెండు నెలలు బాగా ఉన్నా నేను. తర్వాత సెకండ్ మంత్ థర్డ్ మంత్ నుంచి vomitings, motions, B P two fifty, three డేస్కి ఒకసారి హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేదాన్ని, తెలుసు లాభన్ సంఘాలకి. అయితే నాకు తర్వాత తెలియదు, ఒక త్రీ ఫోర్ డేస్ విపరీతమైన మోషన్స్, వామిటింగ్స్ అవుతున్నాయి. నేను అప్పుడు హోస్టల్ సెమీ సగం స్ప్రోలో ఉన్నా. మా పిల్లలు అనుకుంటున్నారంట, ఆంటీ మోషన్స్ వామిటింగ్స్ అయినాయి, బీపీ డౌన్ అయిందేమో అనుకున్నారు వాళ్ళు. ఆ చూసరికి మా పెద్దన్న డాక్టర్ ఆయన ఫోన్ చేస్తే వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేయమంటే ఎమర్జెన్సీ వాళ్ళలో జాయిన్ చేసి సోడియం లెవెల్స్ తగ్గిపోయినాయి, కొద్దిసేపు అయి ఉంటే కోమా లేకపోయేదాన్ని అని ఇంకా సరే అని సోడియం లెవెల్స్ అన్నీ అవి ఇవి ఇచ్చి ఇంక్రీజ్ చేశారు. చేసిన తర్వాత ఐసీయూలో నుండి షిఫ్ట్ చేస్తామని అన్నారు. అన్న తర్వాత నెక్స్ట్ డే ఫోన్ వచ్చింది, అర్జెంటుగా హాస్పిటల్కి రావాలి, సైన్ చేయాలి, మీ మమ్మీకి వెంటిలేటర్ పెడుతున్నాము అని. వాళ్ళు షాప్ పిల్లలు వాళ్ళు పరిగెత్తి వచ్చేసరికి వెంటిలేటర్ మీద పెట్టి డాక్టర్ ఏమన్నారంటే హోప్స్ లేవు, చనిపోతుంది ఈమె అన్నారు. మా పి మా అన్న మా పిల్లలకి చెప్పలే, భయపడతారని. నేను సింగిల్ పేరెంట్.
ఏం చేస్తామని భయపడుతున్నారు. చర్చి వాళ్ళందరూ గుంపులు గుంపులు గుంపులు. ఎంత ప్రేయర్ అంటే నాకు తెలిసిన సర్కిల్స్లో మా కోడలు నా ఫోన్ తీసుకొని నా కాంటాక్ట్స్ అన్నీ చూసరికి ప్రేయర్ బాగా చేసింది. మరి దేవుని ప్రణాళిక ఏముందో, చనిపోయేదాన్ని దేవుడు బ్రతికించాడు. నేను అనుకున్నా, ఓహో దేవుని ప్రణాళిక నా పట్ల ఏదో ఉంది కాబట్టి దేవుని సేవ చేయాలని ఈ మధ్య కాలంలో దేవుని సేవలో దిగిన దాన్ని. అంతేగాని ఈ రావణ లాగా మీ పాస్టర్ లాగా దేవుని సేవలో ఉన్నదాన్ని కాదు. అయితే అప్పటి నుండి నేను దేవుని సేవలో ఉండటం జరిగింది. సరే, ఇవన్నీ అంటే కాబట్టి నేను దానికి కారణం నేను మరణశయ్యపై నుండి లేవనెత్తి సజీవ లెక్కలో ఉంచిండు. నాకు తెలిసినంత వరకు ఎవరికన్నా ఎదుటి వ్యక్తికి ఏదైనా ప్రాబ్లం ఉంటే అది ఆలోచించి, నేను ఆ ప్లేస్లో ఉంటే ఏం చేసేదాన్ని ఆలోచిస్తూ కొంచెము హెల్ప్ చేయటానికి, కీడు చేయకుండా ఉండటానికి ట్రై చేస్తున్నా కాబట్టి దేవుడు నన్ను కరుణించి పరలోకంలో చేర్చుకుంటాడని నా విశ్వాసము. సరే, ఈ అన్ని రెండు కార్యాలు జరిపిండు కదా దేవుడు, పాప పరిహార్థము, విమోచన క్రయధం. ఏమంటున్నారు, నవ్వుతున్నారు ఇక్కడ. అయితే నిబంధన, కొత్త నిబంధన ఏర్పరిచాడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఏమని ఏర్పరిచిండమ్మా? కొత్త నిబంధన అయిపోయిందండి. మనము జీవంతో కూడిన ఒక మార్గం ఏర్పరిచిండు. ఆ మార్గం ఏంది? మనము పరలోక రాజ్యము చేరటానికి ఆ మార్గం ఏర్పరిచాడు. కాబట్టి మనం దేవుడు ఈ రెండు ప్రక్రియలు ముగింపు చేయటం వలన, సమాప్తం చేయటం వలన వచ్చిన సహవాసము, సమాధానము, పరిశుద్ధత, ఆశీర్వాదాలు ఇవన్నీ పొందుకొని దేవుని మార్గంలో నడవాలని నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి thanks చెప్తూ, మీకు కూడా ఇంత ఓపికగా లాస్ట్ మూమెంట్లు కూడా విన్నందుకు వందనాలు చెప్తూ ముగిస్తున్నాను. Thank you.
ఎలుగుబంటు బల్లెమున నీ ప్రక్క జిల్లి బడబడ.
బల్లెమున నీ ప్రక్క చిల్లి బడబడ.